బ్రదర్, ఒక నిమిషం.
నేను అనంగానే అనుకున్నా, మాకన్నా ముందే పెడతారని.
మా స్టూడెంట్ వాళ్ళ డాడీ, తను కూడా రిపోర్ట్ అయిపోయింది. ఇది ఎక్కడో తెలియదు. సిక్స్ మెంబర్స్ ఓకే, స్టేబుల్ ఉంది. ఫోర్ మెంబర్స్ హెవీ టెంపరేచర్ ఉందని పంపించారు. వీళ్ళు మాత్రం హెవీ టెంపరేచర్ 101, 100 టెంపరేచర్. కొంచెం
మీరు అసలు మీకు ఎప్పుడు చెప్పారు ఈ విషయం?
మార్నింగ్ చెప్పింది సార్. 10 o'clockకి ఫోన్ చేసింది మేడం, హెల్త్ మేడం ఫోన్ చేసి మీ బాబుకి ఫీవర్ వచ్చింది.
మార్నింగ్ చెప్పారు. ఎన్ని రోజుల నుంచి ఉన్నాయన్నారు ఇట్లా వీళ్ళు?
నిన్నటి నుంచి.
నిన్నటి నుంచి. అయితే మీకు మీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేశారు.
నేను పొద్దున్న మార్నింగ్ ఫోన్ చేసి హాస్పిటల్ తీసుకొచ్చినాం, మా బాబు బాగా ఫీవర్ వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాం, రండి మేడం అని చెప్పి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే తొందరగా వచ్చేసిన, వచ్చేసరికి గ్లూకోజ్ ఎక్కిస్తారు మేడం హాస్పిటల్.
మీరు అసలు యాక్చువల్గా మీరు అంటే ఎప్పుడు తెలిసింది విషయం మీకు?
మాకు మార్నింగ్ ఫోన్ చేసి చెప్పింది సార్, 10 గంటలకి మా బాబుకి ఫీవర్ వచ్చింది, హాస్పిటల్ తీసుకొచ్చినాం, అడ్మిట్ చేసేస్తారు, తీసుకొని తొందర రండి అని చెప్పి అన్నారు.
మీ పేరు చెప్పు.
బి మణిదీప్.
ఎన్నో క్లాసు?
7th ఏ.
జ్వరం వస్తుందా? ఎన్ని రోజుల నుంచి?
నిన్నటి నుంచి.
2 డేస్ నుంచి. అక్కడ మందులు వాడినావా?
నైట్ ఆ రోజు పప్పును సరే కూర పెట్టిండు, తిన్నాం, మంచిగా ఉందని తిన్నాం. సరే తింటే అప్పటి నుంచి తిన్నాక సార్ నిద్ర వచ్చింది. అన్న సిక్ లీడర్కి చెప్తే ఏం కాదు ఉండు అన్నాడు అన్న.
తెల్లారి లేచిన అంత మంచిగా అనిపించలే, ఇంతకైనా అనిపించింది. మళ్ళీ సాయంత్రం అయింది. సాయంత్రం అయినాక మధ్యాహ్నం ఇక తినలేను, తినబుద్ధి కాలే. సాయంత్రం అయినాక పన్న గ్రౌండ్ నైన్త్ అన్న గ్రౌండ్ పెట్టిండ్రు. సెవెంత్ టు ఫిఫ్త్ పండుకోమన్నారు డార్మెంటరీలో. పండుకొని ఎప్పుడు లేచినాం అప్పుడు ఫుల్ జ్వరం.
ఫుల్ జ్వరం. హాస్పిటల్ చూపించిర్రా?
చూపియాలి, ఇవాళనే.
ఇవాళ తీసుకొచ్చిర్రా? రైట్. ఏమని నీకు ఏం ఫుడ్ పెట్టిర్రు అసలు యాక్చువల్గా?
పప్పు పెట్టిండ్రు, స్నాక్స్ పెట్టిండ్రు.
అప్పటి నుంచి?
మంచిగా ఉంది.
సరే.
తిన్నాక అంత కడుపు నొచ్చింది. చక్కెర చెప్తే ఏం కాదు పట్టుకో, రేపు మేడం వచ్చినాక చూపిస్తాను. మేడం దగ్గరకు పోతే సాయంత్రం ఇట్లా ముట్టింది, జ్వరం వచ్చిందని. జ్వరం వచ్చింది అన్నాక పైన పైన పోయి పండుకున్నా. పండుకుంటే తెల్లారు లేసే వరకు ఇట్లా అయింది.
వంశీకృష్ణ, నువ్వు ఏ క్లాస్ చదువుతావు?
Seventh.
Seventh class. ఇప్పుడు నీకు అంటే ఎన్ని రోజుల నుంచి జ్వరము?
2 డేస్.
2 డేస్ నుంచి. ఏమన్నా ఫుడ్ తిన్నావా, లేకుంటే వట్టిగానే వచ్చిందా? ఏ రోజు నుంచి?
నిన్నటి నుంచి.
నిన్నటి నుంచా?
అక్కడ గోళీలు ఇచ్చిర్రా ఏమన్నా?
వాళ్ళు టాబ్లెట్స్ ఇచ్చిర్రా? డాక్టర్ ఏమన్నా చూపించారా? చూపెట్టలేరా?
డాక్టర్ చూపించింది అక్కడ.
చూపించారా? ఏం చెప్పు?
శశాంక్.
శశాంక్. జ్వరమేనా? జ్వరం వస్తుందా? నువ్వు ఎన్ని రోజుల నుంచి? 3 డేస్ నుంచా?
2 డేస్.
2 డేస్. నీ పేరేంది? జ్వరం వస్తుందా? ఎన్ని రోజుల నుంచి? ఏమన్నా ఫుడ్ తిన్నావా? ఫుడ్ తిని ఏమన్నా అనిపించిందా ఎప్పుడన్నా? అట్లా ఏం లేదు కదా?
మన దగ్గర మాట మాట వస్తలేదు, ఫీవర్ వచ్చిందట. ఇంతకుముందు కూడా విద్యార్థులకి 10-15 మందికి ఫీవర్ వచ్చిందట. మరి స్కూల్ సమస్యనా లేకపోతే ఈ ఫుడ్ వల్ల సమస్యనా చూడాలనుకుంటున్నారట. అందరికీ సేమ్.
అటువంటి సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో పిల్లలకి కొంతమందికి హెల్త్ బాగాలేదంటే ఇక్కడ మేము క్యాంప్ పెట్టడం జరిగింది. దాదాపు ఒక 30 మంది పైన కూడా అందరూ జ్వరము, దగ్గు, జలుబుతో బాధపడుతున్నారు. వారికి ట్రీట్మెంట్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఎవరైతే సిక్ ఉన్నారో వాళ్ళ శాంపుల్ కూడా తీసుకున్నాము.
ఏమన్నా అవసరమైతే ఇక్కడ కూడా మా క్యాంప్ కంటిన్యూ అవుతుందండి. మిగతా ఎవరికైనా అడ్మిషన్ అవసరమైతే కూడా మేము కోరుట్ల సివిల్ హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇప్పుడైతే పిల్లల పరిస్థితి అయితే మరీ అంత ఏం ప్రాబ్లం లేదండి. ట్రీట్మెంట్ ఇస్తున్నాము, తగ్గిపోతుంది. కంటిన్యూస్ వాళ్ళకి మానిటరింగ్ కూడా ఉంటుంది. ఏమన్నా నిజంగానే ప్రాబ్లం అయితే మాత్రం మేము రెఫర్ చేసి కూడా ట్రీట్మెంట్ ఇప్పిస్తాము. ఇప్పటివరకు అయితే అలాంటి అవసరం లేదు. పిల్లలందరూ బాగానే ఉన్నారు, తింటున్నారు. కొంచెం ఫీవరు, దగ్గు, జలుబు ఉంది, అంతే. Thank you.